అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుదేవ దత్త. శ్రీ నరసింహ సరస్వత్యే నమః. శ్రీ నరసింహ సరస్వతి స్వామివారు సంగమంలో స్నానం చేసిన సంగమానికి మనమైతే వచ్చి స్నానం చేద్దామని సంగమంలో పసుపు కుంకుమ అక్షింతలు వేసి నమస్కరించుకొని మొదటగా స్నానం ఆచరించి తర్వాత స్నానం అనంతరము ఆ భీమా అమరజ నదీ సంగమానికి మనకి తోచిన కానుకలతో, అంటే వస్త్రాలతో, అంటే చీర కావచ్చు, లేదంటే ఒక బ్లౌజ్ పీస్తో అమ్మవారికి ఓడిబియ్యం నింపి నమస్కరించుకొని, అమ్మ నీకు ఓడిబియ్యం నింపుతున్నాను తల్లి, నా ఓడిని చల్లగా కాపాడు, నా సౌభాగ్యాన్ని చల్లగా కాపాడు అని ఎక్కడ నదీ తీరానికి వెళ్ళినా మనము స్నానం అనంతరము అలా మనము అమ్మవారికి ఓడిబియ్యం నింపుకోవాలండి. అయితే భీమా అమరజ నది సంగమంలోనే షట్కూల తీర్థం, మనోహర తీర్థం అనే రెండు సంగమాలు దగ్గర దగ్గరగా ఉన్నాయి. భీమా అమరజా నది సంగమమే ఈ సంగమం. ఇక్కడ అమరజా నది ఉత్తర దిక్కుగా ప్రవహిస్తూ ఉంది, అంటే ఉత్తర వాహినిగా ప్రవహిస్తుంది. అందువల్ల ప్రయాగలో గంగా యమునా నది సంగమంలో స్నానం చేసిన ఫలితము ఇక్కడ భీమా అమరజా నది సంగమంలో స్నానం చేయడం వలన మనకు అంతే ఫలితము లభిస్తుంది. అమరజా నది అనే పేరు ఎందుకు వచ్చింది అని అంటే, జాలంధరుడు అనే రాక్షసుడు దేవతలను అందరినీ చంపివేస్తూ ఉన్నాడు. అప్పుడు దేవతలందరూ కలిసి పరమశివుణ్ణి వేడుకొనగా పరమశివుడు దేవతలను కరుణించి ఒక పాత్ర ఇచ్చి ఈ పాత్రలోని నీటిని ఆ దేవతలపైన చల్లితే వారు తిరిగి బ్రతుకుతారు అని పరమశివుడు సాక్షాత్తు వారికి చెప్తాడు. అయితే ఈ విధంగా చల్లుతున్న సమయంలో ఆ పాత్రలోని నీరు కొద్దిగా క్రింద పడింది, అదే ఈ నదిగా ప్రవహించింది అనేది పురాణాల్లోని అంశం. అందుకని ఈ అమరజా నదిలో స్నానం చేసిన వారికి అపమృత్యు దోషాలు, భయాలు తొలగి ఆరోగ్యంగా ఉంటారనేది కూడా నమ్మకం. రోగాలు కూడా పూర్తిగా నయమైపోతాయి అనేది ఎంతో విశ్వాసం. అందుకుగాను ఎక్కడెక్కడి నుంచో భక్తులు ఇక్కడికి వచ్చి భీమా అమరజ నది సంగమంలో స్నానమాచరించి తమ తమ పాపాలను పోగొట్టుకొని తమ జీవితాలను సాఫల్యం చేసుకోవడానికి ఉత్తమ మార్గమే ఈ సంగమ స్నానం. సంగమ స్నానం ఆచరించిన తర్వాత అవదుంబర వృక్షము దర్శనం చేసుకొని ఇక్కడ దీపాలు, కొబ్బరికాయ నైవేద్యంగా పెట్టి మనము ఏవైనా కోరికలను కోరుకొని అక్కడ మనము ఆ దారాన్ని కట్టి ఆ దారాన్ని మనకి వాళ్ళు అక్కడ శ్రీగురుడి సన్నిధిలో ఉంచి మనకిస్తున్నారు. మనము కూడా అది కట్టుకుంటే ఆరోగ్యంగా ఉంటాము అనేది చెప్తున్నారండి ఇక్కడ వాళ్ళు. అయితే ఇక్కడ కూడా మనము ఇరవై ఒకటి ప్రదక్షిణలు కానీ మనకి తోచినన్ని ప్రదక్షిణలు చేసుకొని మనము ఆ వృక్షాన్ని శ్రీగురుడిగా నమస్కరించుకొని మమ మన పాపాలను పోగొట్టుకోవచ్చు. ఇంకా కొంచెం ముందుకు వస్తే ఇది మఠం అండి. ఇక్కడ అవదుంబరం మేడి చెట్టు వృక్షం ఉంది. ఇక్కడే శ్రీగురుడు ఆ వృక్షం పైన ఆ మధ్య స్థానంలో మనము బ్రహ్మ ముహూర్తంలో శ్రీగురుడు రోజు అక్కడ సంగమ స్నానం చేసి ఇక్కడ ఔదుంబర వృక్షం దగ్గరికి వస్తూ ఉంటారు సూక్ష్మ రూపంలో అనేది ఇప్పటికీ ఇక్కడ చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనము పారాయణం చేసుకోవడానికి మనకి పీటలు సిద్ధంగా ఉన్నాయి. మనము మనతో పాటు శ్రీ గురు చరిత్ర పుస్తకాలను తీసుకొని వెళ్ళి వీలైనన్ని అధ్యాయాలు మనము అక్కడ పారాయణం చేసుకోవచ్చు. ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో మనము సాక్షాత్తు శ్రీ గురుడి ముందర కూర్చొని మనం పారాయణం చేస్తున్నాము అన్న సంకల్పం మనలో అయితే ఖచ్చితంగా కలుగుతుంది. పారాయణం అనంతరం మనము ఆ మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు వేసుకోవచ్చు. ఇదే మేడి చెట్టు పైన శ్రీగురుడు సాక్షాత్తు ప్రతిరోజు ఉదయం రెండున్నర గంటల ప్రాంతంలో వస్తారనేది ఇక్కడ ప్రజలు చెప్తూ ఉన్నారు. ఇక్కడ కూడా ధూపాలు దీపాలు పెట్టుకొని శ్రీగురుని నమస్కరించుకొని ధ్యానించుకొని పారాయణం చేసుకొని ఎంతో తరించవచ్చండి. ఇక్కడ మనకి చింతామణి గణపతి ఉంది, మన కోరికలను నెరవేర్చుకునే గణపతి. మేడి చెట్టుకి మేడి కాయలు మేడి పళ్ళు ఉన్నాయి. శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారి విగ్రహం కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అదంతా మనము ప్రదక్షిణంలో భాగంగా మనము దీపాలు పెట్టుకుంటూ మనం స్తోత్రాలు అనుకుంటూ భగవంతుణ్ణి మనం ప్రత్యక్షంగా చూడవచ్చు, మొక్కవచ్చు. అక్కడ నీళ్ళు ఇస్తారు, అభిషేకం చేయవచ్చు. ఎంతో ఆనందాన్ని ఇచ్చే ఈ మేడి చెట్టు ప్రదక్షిణ, కల్పవృక్షము, కామధేనువు అన్నీ ఇవే అండి. ఇదే చింతామణి గణపతి. ఈ మేడి చెట్టుయే కామధేనువండి, కల్పవృక్షము. కామధేను కల్పవృక్ష కామిత ఫలదాయక దండక మండల శూలాఢమరుక శంఖచక్ర శోభిత ఉత్తమ ఉత్తమ పురుషోత్తమ పూర్ణచంద్రానాయక దత్తాత్రేయ త్రిమూర్తి రూప త్రిభువనలోకారక్షక త్రిభువనలోకారక్షక. దత్తాత్రేయ స్వామి మనందరినీ రక్షిస్తాడు. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుదేవ దత్త. శ్రీ నరసింహ సరస్వత్యై నమః.